హాయ్ అండి. తాజాగా ఇప్పుడు ఏపీలో వినిపించే వార్తలు ఏంటంటే, ముఖ్యంగా ఆ ఎల్లో పత్రికలో ఎల్లో మీడియాలో ఆయన ఎవరో ఒక పెద్ద మనిషి, తెలుగుదేశంకి చాలా దగ్గర అయిన వాళ్ళు పలుకులు పలికేవాళ్ళు. ఆయన ఒక విషయాన్ని బయటపెట్టాడు. ఒక విషయాన్ని బయట పెట్టడం అంటే అది నిజం అనేదాన్ని బయట పెడితే బయట పెట్టారు అని అంటాము. కానీ ఏంటంటే నిజం కాకుండా ఏంటంటే ప్రజల్లోకి ఒక ఫీలర్ లాంటిది వదిలాడు ఆయన. ఏంటి అంటే, తెలుగుదేశం బీజేపీ పొత్తుకి చాలా సహకరించిన ఆయన ఒక బీజేపీకి పార్టీ సంబంధించిన ఒక గవర్నర్ గారు. ఆ గవర్నర్ గారు ఇప్పుడు కూడా ఉన్నారు. అయితే ఒక రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నారు. అయితే ఏంటంటే ఆయన ఆర్ఎస్ఎస్కి చాలా ఆర్ఎస్ఎస్తో మంచి సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకి. తర్వాత మోదీ గారితో కూడా ఆయనకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. మోదీ గారికి బాగా ఆయన చాలా చనువుగా ఉంటారు మోదీ గారితో. ఇవన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఆయన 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 చనువు తీసుకోవటం వల్ల ఇదిగో ఈ పొత్తు జరిగింది అని మనకి గుర్తుండే ఉంటుంది. ఈ పొత్తు జరగటానికి ముందు చంద్రబాబు గారు ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడాను ఢిల్లీ వెళ్ళారు. 3 రోజులు చంద్రబాబు గారు ఏదో జాగారం చేసి 3 రోజులు పడిగాపులు కాసి, మనం పాత ఆయన ఆ రోజుల్లో పడిగాపులు రాత్రింబగళ్ళు, ముఖ్యంగా పగలంతాను అక్కడ ఆ గార్డ్స్ దగ్గర, సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర చంద్రబాబు అక్కడ కూర్చుని కుర్చీల్లో కూర్చుని ఉండటం కూడా మనం చూసాము. వీలుంటే కనుక నాకు అవైలబుల్గా ఉంటే ఆ ఫోటో ఒకటి నేను థంబ్నెయిల్లో పెడతాను. అయితే సరే, ఏది ఏమైనప్పటికీ కూడాను వాళ్ళు అన్యమనస్కంగా పొత్తు కుదుర్చుకున్నారు అనేది చాలామంది అంటూ ఉంటారు. కానీ మనమైతే అన్యమనస్కం అనక్కర్లే. ఇది బిజినెస్, రాజకీయాలు అనేవి చాలామందికి బిజినెస్. ఓట్లు సీట్లు ఎన్ని వస్తాయి అనేది దాన్ని బట్టి ఎవరికి ఎవరికి ఓట్లు ఎక్కువ వస్తాయి, ఎవరిని ఆ ఓట్లు ఎక్కువ వచ్చే వాళ్ళని మన దగ్గర పెట్టుకోవాలి అనేది మాత్రమే చూసుకుంటారు తప్ప ఏదో ఇష్టాలు అయిష్టాలు ఎమోషన్లతో ఏమీ ఉండదు రాజకీయ నాయకుల దగ్గర. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ పలుకులు ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ఆయన కేవలం గవర్నర్ గారు తీసుకున్న చనువు వల్ల ఈ పొత్తు ఏర్పడింది అంటే, మరి పవన్ కళ్యాణ్ మరి నేను చాలా కష్టపడ్డాను, మోదీ గారి దగ్గర చీవాట్లు తిన్నాను, అయినా కానీ సక్సీడ్ అయ్యాము ఈ పొత్తులో అది ఇది అని అన్నారు. మరి అది అట్లాంటి ఆ మాటను ఇప్పుడు డైల్యూట్ చేయటానికి ఏమన్నా వీళ్ళు కొత్తగా ఒక పథకం చల్లారా, పథకం ఒకటి బయటికి పెట్టారా, ఒకటి పథకాన్ని రచించారా అనేది చాలామంది అనుకుంటున్నారన్నమాట. ఇప్పుడు అందరికీ కూడాను ఒక అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడు ఆయన, ఇచ్చారు ఆయనకి, పవన్ కళ్యాణ్కి. కానీ ఏంటంటే అది ఇచ్చినప్పటి నుంచి కూడాను ఆయన ఏ విధమైన పాలిటిక్స్లో ఏ విధమైన యాక్టివ్ పార్ట్ తీసుకోవటంలా. రాష్ట్రంలో ఏ మూల ఏం జరిగినా, ఏ హింసలు జరిగినా, ఏమి జరిగినా అసలు ఏ విధంగానూ ఆయన స్పందించటంలా. ఆయన మరి చాలా చాలా విప్లవాత్మకంగా ప్రవర్తిస్తారు. మనుషులు మన ప్రజలకి, పేద ప్రజలకి ఏదన్నా అన్యాయం చేస్తే ఎవరిని ఊరుకోడు, అది ఇదని ప్రచారం చేసుకున్నారు. మరి ఇంతవరకు అట్లాంటిది ఎక్కడా కనిపించలేదు. ఆయన ఉప ముఖ్యమంత్రి పదవికే పరిమితం అయిపోయాడు. ఇది ఎట్లా కనిపిస్తున్నదంటే, పార్టీలో ఒక వ్యక్తిని దూరంగా పెట్టాలి, రాజకీయాల నుంచి దూరంగా పెట్టాలి అంటే ఒక మంచి ఒక వ్యవస్థలో కానీ ఒక రకమైన ఒక పోస్ట్ ఇవ్వాలి, ఒక పదవి ఇవ్వాలన్నమాట. లాస్ట్ టైం ఇప్పుడు బీజేపీ వాళ్ళు వెంకయ్య నాయుడు గారికి ఒక ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చాడు. అది గుర్తొస్తున్నది మనకి. ఎందుకంటే ఆ రోజుల్లో మోదీ గారు బయటకు వెళ్ళాడు. ఆయన ఏదో దేశాలకి ఏవో ఇప్పుడు ఎక్కువ చుట్టి చుట్టి వస్తూ ఉండేవాడు. ఆయన మొదటి టెన్యూర్లో ఎక్కువగా ఆయన విదేశాల్లోనే గడిపి వస్తూ ఉండేవారు మోదీ గారు. అయితే ఆ టైంలో పార్టీకి నచ్చని విధంగాను, లేకపోతే మోదీకి నచ్చని విధంగాను కొన్ని విషయాలలో వెంకయ్య నాయుడు గారు ఏదో జోక్యం చేసుకున్నాడు, ఏదో అట్లాంటి పార్టీకి వ్యతిరేకమైన పనులు నడిపాడు అనేది చాలా ఒక రకమైన వార్త వచ్చింది. అది అట్లాగు అని ఏదో పొమ్మన లేక కుంపటి పెట్టారు అన్నట్టుగాను ఏంటంటే ఆయన్ని అక్కడ ఆ పార్టీలో ఒక ముఖ్య పదవి మామూలుగా ఒక యాక్టివ్గా పార్టీ నుంచి తప్పించేసి అర్జెంటుగా ఉపరాష్ట్రపతిని చేశారు. అప్పుడు ఏంటంటే ఆయన ఉపరాష్ట్రపతి అంటే ఇంకా రాజకీయాల్లో ఎక్కువగాను చురుకుగా పాల్గొనటానికి వీల్లేదు. అట్లాగే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే ఏదో ఉప ముఖ్యమంత్రి పాపం ఏదో సినిమా హీరో సినిమాలు చేసుకుంటూ ఉండేవాడు, చేసుకుంటూ ఉండే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఏదో అది చేస్తా ఇది చేస్తాను, అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి ఏదో అంటే బీజేపీ పవన్ కళ్యాణ్ మూలంగా నేను తెలుగుదేశం పవర్లోకి వచ్చింది ఇప్పుడు, లేకపోతే కనుక నిజంగా ఖచ్చితంగా వచ్చేది కాదు. అయితే ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ని మాత్రం డైల్యూట్ చేయటానికి వచ్చే ఎన్నికల్లో అతన్ని దూరం చేయబోతున్నారేమో అన్నట్టుగాను ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ నేను చాలా గొప్ప పని చేశాను, నా మూలంగా నేను మోదీ గారు కలిశారు, బీజేపీ కలిసింది, నేను అగచాట్లు పడ్డాను, చాలా కష్టపడ్డానంటే మోదీ గారికి పవన్ కళ్యాణ్ ఏదో చాలా జేబులో ఉన్న మనిషి అది ఇది, కానీ మోదీ గారికి కూడా బిజినెస్సే అంతేను. పవన్ కళ్యాణ్ ఇప్పుడు అక్కడ సురేష్ గోపి ఉన్నాడు కేరళలో, ఆయన ఒక మంచి పాపులర్ స్టార్, చాలా మంచి స్టార్. ఆయన పోలీసు వేషాలు వేసి చాలా మంచిగా ఫేమస్ అయ్యాడు ఆయన. అయితే ఆయన తీసుకొచ్చి లోక్సభలో నిలబెట్టారు, ఆయన గెలిచాడు మొన్న కేరళలో ఫస్ట్ టైం, ఫస్ట్ ఫస్ట్ టైం ఒక బీజేపీ నాయకుడు, ఒక లోక్సభ నాయకుడు వచ్చాడు, గెలిచాడు. అట్లాగూ పవన్ కళ్యాణ్ చిరంజీవి మీద మోదీ గారికి బీజేపీ వాళ్ళకి కన్నుండి ఉంటుంది. అందుకని ఏంటంటే ఒకవేళ అవసరానికి పనికొస్తారు వీళ్ళు, ఏదో సినిమా తారలు వీళ్ళు, సినిమా యాక్టర్లు, వీళ్ళకి ఒక పదవి ఏదో ఒకటి ఎరగా చూపించి వీళ్ళని వాడుకోవచ్చు అనేది ఏదన్నా బీజేపీకి ఒక ఆలోచన ఏమో మనకు తెలియదు. అట్లాగే ఇవి ఎంత ఏది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడు కనిపిస్తున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ని రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడాను రాజకీయాల్లోనూ యాక్టివ్గా కనిపించటం లేదు. ఎన్నికల వరకు చాలా యాక్టివ్గా కనిపించేవాడు, చాలా దూకుడుగా మాట్లాడాడు. ఎక్కడ చూసినాను చాలా వాళ్ళ ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని దుమ్మెత్తి పోస్తూ ఉండేవాడు. ఇవాళ ఎట్లాంటి అసలు ఏమీ లేకుండా అసలు ఒక కామ్గా అయిపోయిన విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఈ పలుకులు ఈ మీడియా చేత చెప్పించారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని కిందటిసారి 2014లో టీడీపీ గెలిచినప్పుడు ఏమైందంటే మీరు గుర్తుపెట్టుకోండి, చింతమనేని ప్రభాకరు నానా తిట్లు తిట్టాడు పవన్ కళ్యాణ్ని. మరి ఎందుకు తిట్టాడంటే ఒక నాయకుడు ఒక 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 చంద్రబాబు నాయుడు గారి కంటే వాళ్ళు అనొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేసే వాళ్ళు వీళ్ళంటే ఏంటంటే వీళ్ళకి అంత ధైర్యం రాదు. అంటే ఏంటంటే పై వాళ్ళు అనమంటే అన్నట్టుగానో లేకపోతే వాళ్ళ అండ చూసుకుని అన్నట్టుగానో అనిపించింది ఆ రోజుల్లో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మూలంగా మేము అసలు మేము గెలవలేదు, మా జెండా వల్లే గెలిచాం, ఆయన ఏంటి అది ఇది అని చాలా ఆ రోజుల్లో చాలా ఈ ఈ న్యూసు ఆయన అన్నవన్నీ వీడియోలన్నీ వైరల్ అయిపోయినాయి, అవి చూసాం మనం. ఇప్పుడు కొత్తగా అట్లాంటిదే ఒక రకమైన ఒక ఫీలర్ ఒకటి అంటే ఏంటంటే ఇదంతా కూడాను పవన్ కళ్యాణ్ని దూరంగా పెట్టడానికి ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇంకొక వార్తలు వస్తున్నాయి. అక్కడ ఏదో గుడివాడ ప్రాంతంలో జనసేన జెండా దిమ్మెని ఏదో టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారని వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే చెదురుమదురుగా ఇవన్నీ అడపాదడపా వినిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళని బాధ పెడుతున్నారు, వాళ్ళ మీద ఏదో కక్ష సాధింపు అంటే అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ని చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తుండటం మూలంగా ఇదిగో ఇప్పుడు ఈ పలుకుల ఈ మీడియా పలుకుల మూలంగా కూడా ఏంటంటే అర్థమవుతున్నది, పవన్ కళ్యాణ్ ఈ యాక్టివ్ రాజకీయాల్లో నుంచి దూరంగా ఉంటున్నాడు. ఎందుకుంటున్నాడంటే ఇది రాబోయే కాలంలో తెలుస్తుంది ఏంటి జరుగుతున్నది ఏంటి అనేది. అంటే చాలామంది అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్ని మాత్రము active పాలిటిక్స్లోకి లేకుండాను ఒక ఉప ముఖ్యమంత్రిలాగా ఏదో పడేసి ఏదో పంచాయతీరాజు ఏదో అన్నాడు. అబ్బో మేము చాలా పంచాయతీరాజులు రోడ్లు చాలా గొప్పగా చేయాలి, ఎంతను మనం మా గ్రామీణ పద్ధతులు నేను అవి ఇవన్నీ మళ్ళీ అది అందుకో రకంగా మురిసిపోయాడు ఆయన. ఉప ముఖ్యమంత్రి అయినందుకు ఎంత మురిసిపోయాడో ఇవన్నీ ఏదో అల్ప సంతోషిలాగా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. కానీ ఏంటంటే ఆయన ఆవేశాన్ని బాగా యూస్ చేసుకుందే తెలుగుదేశం పార్టీ అంటా నేను. కాబట్టి ఏంటంటే ఆ ఆవేశం ఇప్పుడు ఆవేశం అంతా తగ్గిపోయింది. ఎందుకంటే గెలిచారు కాబట్టి ఆ జరిగింది ఏదో మొత్తం అవి దానికి ఏది కావాలో అది జరిగింది కాబట్టి ఫలితం ఆవేశంకి తగిన ఫలితం వచ్చింది కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నా అవసరం లేదేమో, అతన్ని దూరం పెడుతున్నారేమో అని అనిపిస్తున్నది. సో ఆ పలుకుల సారాంశం ఇదే అనిపిస్తున్నది అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లింకులు చేసుకుంటూ పోతుంటే సో అదండి సంగతి. కాబట్టి కరివేపాకు అన్నమాట, కూరలో కరివేపాకులాగా రేపు పవన్ కళ్యాణ్ ఉంటాడా అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.